ఈరోజు ఆదోని అసెంబ్లీ నార్త్ మండల పరిధిలో ఉన్నటువంటి 5వ వార్డులోని విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి జెండా ఆవిష్కరణకు ప్రారంభానికి సిద్ధం చేసినటువంటి జెండా కట్టను కొంతమంది అగంతకులు, దుండగులు నిన్న రాత్రి జెండా కట్ట జెండాను నిలిపివేయడం జరిగింది. ఈ యొక్క సంఘటనలో ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళను వెంటనే గుర్తించి పోలీస్ యంత్రాంగము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవైపు ఆదోని అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ దినదినాన బలోపేతమవుతూ ప్రజలకు సేవ చేయాలని స్లమ్ ఏరియాలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపడ్డాన్ని ఓర్చుకోలేని ప్రతిపక్ష పార్టీ నాయకులు ఈ యొక్క సంఘటనకు పాల్పడి ఉంటారని భారతీయ జనతా పార్టీ నమ్ముతోంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పార్టీ జెండా కట్టను ధ్వంసం చేశారో, పార్టీ పోల్ను ఎవరైతే విరగ్గొట్టారో వాళ్ళను వెంటనే ఐడెంటిఫికేషన్ చేసి పోలీసులు వాళ్ళను వెంటనే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. త్వరలో వాళ్ళను కనుక గుర్తించలేకపోతే పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై!
ఈరోజు మీకు ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ పోల్ను ఎవరైతే పలగొట్టారో, ఈ పోల్ ఇరగొట్టిన వాళ్లకు మీకు కొంచెమైనా బుద్ధి ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ వ్యక్తి జోలికి కూడా ఎప్పుడు కూడా పోలేదు. కానీ మా ప్రాణం లాంటి భారతీయ జెండా ధ్వజాన్ని ఎగరేసే పోలును మీరు ఇరుగ్గొట్టారు కాబట్టి దీనికి మీరు ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిందే అని చెప్పేసి, అనుభవిస్తారు కూడా అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి అనిల్ ఫ్రెండ్స్ను చాలా విధాలుగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భం ఈ ఏరియాలో, ఈ యొక్క విజయనగర కాలనీలో ఏర్పడిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఏ పార్టీలో ఎవరున్నా కూడా వారు కంపల్సరీగా రెస్పెక్ట్ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కంపల్సరీగా ఉంటుంది. కానీ మీరు అది మర్చి భారతీయ జనతా పార్టీ పోల్ ఇరగొడితే మీకు ఏమైనా వస్తుందా అని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోన లేని అలజడిని సృష్టించడానికి మీలాంటి అల్లరి మూకలను మేము భారతీయ జనతా పార్టీ ఏ క్షణమైనా కానీ ఏ కోసాను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని.